ఓం శాంతి. ఈరోజు తేదీ డిసెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఈ పురుషోత్తమ సంగం యుగం బదిలీ అయ్యే యుగం. ఇప్పుడు మీరు కష్టాల నుండి ఉత్తమ పురుషులుగా అవ్వాలి. బాబా ఈరోజు ప్రశ్న అడుగుతున్నారు, బాబాతో పాటు ఏ పిల్లల మహిమ కూడా గాయనం చేయబడుతుంది? జవాబు, ఎవరైతే టీచర్లుగా అయ్యి అనేకుల కళ్యాణం చేసేందుకు నిమిత్తంగా అవుతారో వారి మహిమ కూడా బాబాతో పాటు గాయనం చేయబడుతుంది. చేయువారు మరియు చేయించేవారు అయిన బాబా పిల్లలతో అనేకుల కళ్యాణం చేయిస్తారు. కావున పిల్లల మహిమ కూడా జరుగుతుంది. బాబా ఫలానా వారు మా పైన దయ చూపించారు, తద్వారా మేము ఎలా ఉన్నవారము ఎలా అయిపోయాము అని అంటారు. టీచర్గా అవ్వకుండా ఆశీర్వాదాలు లభించజాలవు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలను అడుగుతున్నారు, వారు అర్థం చేయిస్తారు, అలాగే మళ్ళీ అడుగుతారు కూడా. ఇప్పుడు పిల్లలు తండ్రిని తెలుసుకున్నారు. కొందరు సర్వవ్యాపి అని కూడా అంటారు. కానీ దానికన్నా ముందు ఆ తండ్రి ఎవరు అన్నదైతే గుర్తించాలి కదా. ముందు గుర్తించి తర్వాత అనాలి. తండ్రి నివాస స్థానం ఎక్కడా? తండ్రి గురించి తెలియనే తెలియకపోతే వారి నివాస స్థానం గురించి ఎలా తెలుస్తుంది? తాను నామరూపాలకు అతీతుడు అని అనేస్తారు. అనగా అసలు లేనట్లే కదా. మరి ఎవరైతే లేనే లేరో వారి నివాస స్థానం గురించి ఎలా ఆలోచించగలరు? ఇది పిల్లలైన మీకు ఇప్పుడు తెలుసు. బాబా మొట్టమొదట తన పరిచయాన్ని ఇచ్చారు. ఆ తర్వాత వారి నివాస స్థానం గురించి అర్థం చేయించబడుతుంది. నేను మీకు ఈ రథము ద్వారా నా పరిచయాన్ని ఇచ్చేందుకు వచ్చాను. నేను మీ అందరికీ తండ్రిని. నన్ను పరంపిత అని అంటారు. ఆత్మ గురించి కూడా ఎవ్వరికీ తెలియదు. తండ్రి నామరూప దేశ కాలాలే లేకపోతే మరి పిల్లలు ఎక్కడి నుండి వస్తాయి? తండ్రియే నామరూపాలకు అతీతంగా ఉన్నట్లయితే మరి పిల్లలు ఎక్కడి నుండి వస్తారు? పిల్లలు ఉన్నారంటే తప్పకుండా తండ్రి కూడా ఉన్నట్లే. తద్వారా తాను నామరూపాలకు అతీతుడు కాదు అని నిరూపించబడుతుంది. పిల్లలకు కూడా నామరూపాలు ఉన్నాయి.
ఆత్మ ఎంత సూక్ష్మమైనదో నామరూపాలైతే ఉన్నాయి కదా. ఆకాశం సూక్ష్మమైనది అయినా కానీ ఆకాశము అన్న పేరైతే ఉంది కదా. ఏ విధంగా ఆకాశం సూక్ష్మమైనదో అలాగే తండ్రి కూడా సూక్ష్మమైన వారు. తాను ఒక అద్భుత సితార, ఇతడిలోకి వారు ప్రవేశిస్తారు అని పిల్లలు వర్ణన చేస్తారు. దానినే ఆత్మ అని అంటారు. తండ్రి పరంధామంలోనే ఉంటారు. అది నివాస స్థానం. ఎవరికైనా దృష్టి పైకే వెళ్తుంది కదా. వేలితో పైకి సైగ చేసి వారిని తలుచుకుంటూ ఉంటారు. మరి ఎవరినైతే తలుచుకుంటున్నారో తాను ఎవరో ఉండి ఉండాలి కదా. పరంపిత పరమాత్మ అనైతే అంటారు కదా. అయినా మళ్ళీ నామరూపాలకు అతీతుడు అని అనడం అజ్ఞానమే అని అంటారు. తండ్రిని తెలుసుకోవడాన్ని జ్ఞానము అని అంటారు. ఇది కూడా మీరే అర్థం చేసుకుంటారు. మనం మొదట అజ్ఞానులుగా ఉండేవారు. తండ్రిని కూడా తెలియదు, స్వయం గురించి కూడా తెలియదు. మనం ఒక ఆత్మ, శరీరం కాదు అని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఆత్మను అవినాశి అని అంటారు. మరి తప్పకుండా అదేదో ఉన్నట్లే కదా. అవినాశి అన్నది పేరు కాదు. అవినాశి అనగా వినాశనం పొందనిది. మరి తప్పకుండా ఏదో వస్తువు ఉండి ఉండాలి. పిల్లలకు బాగా అర్థం చేయించడం జరుగుతుంది. మధురాతి మధురమైన పిల్లలను ఎవరైతే పిల్లలు పిల్లలు అని అంటారో ఆ ఆత్మలు అవినాశి. ఈ ఆత్మల తండ్రి అయిన పరంపిత పరమాత్మ కూర్చొని అర్థం చేయిస్తారు. ఈ ఆట ఒకేసారి జరుగుతుంది. అప్పుడు తండ్రి వచ్చి పిల్లలకు పరిచయాన్ని ఇస్తారు. నేను కూడా పాత్రధారిని. నేను ఏ విధంగా పాత్రను అభినయిస్తాను అన్నది కూడా మీ బుద్ధిలో ఉంది. పాత అనగా పతిత ఆత్మను కొత్తగా పావనంగా తయారు చేస్తారు. కాబట్టి మీ శరీరం కూడా అక్కడ పుష్పం వలె ఉంటుంది. ఇది బుద్ధిలో ఉంది కదా. ఇప్పుడు మీరు బాబా బాబా అని అంటారు. ఈ పాత్ర జరుగుతుంది కదా. పిల్లలైన మనల్ని శాంతిధామమైన ఇంటికి తీసుకెళ్లేందుకే బాబా వచ్చారు అని ఆత్మ అంటుంది. శాంతిధామం తర్వాత ఉన్నది సుఖధామమే. శాంతిధామం తర్వాత దుఃఖధామం ఉండజాలదు. కొత్త ప్రపంచంలో సుఖమే ఉంటుంది. ఈ దేవీ దేవతలు చైతన్యంగా ఉన్నట్లయితే మరియు వారిని ఎవరైనా మీరు ఎక్కడి నివాసులు అని అడిగితే మేము స్వర్గవాసులము అని వారంటారు. మరి ఇప్పుడు ఈ జడమూర్తులైతే అలా జవాబు చెప్పలేవు కదా. నిజానికి మేము స్వర్గంలో ఉండే దేవీ దేవతలు. మళ్ళీ ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని చుట్టి ఇప్పుడు సంగమయుగంలోకి వచ్చి చేరుకున్నాం అని మీరు అనవచ్చు కదా. ఇది బదిలీ అయ్యే పురుషోత్తమ సంగమయుగం. తాము చాలా ఉత్తమ పురుషులుగా అవుతాము అని పిల్లలకు తెలుసు. మనం ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత సతో ప్రధానంగా అవుతాం. సతో ప్రధానంగా కూడా నెంబర్ వారీగా అవుతారు. కావున ఈ పాత్ర అంతా ఆత్మకు లభించింది. మనుషులకు పాత్ర లభించింది అని అనరు. ఆత్మ అయిన మనకు పాత్ర లభించింది. ఆత్మనైన నేను ఎనభై నాలుగు జన్మలను తీసుకుంటాను. ఆత్మలమైన మనము వారసులు. వారసులుగా ఎప్పుడూ పురుషులే ఉంటారు, కానీ స్త్రీలు ఉండరు. కావున ఇప్పుడు పిల్లలైన మీరు ఆత్మలమైన మనమందరం పురుషులమే అన్న విషయాన్ని పక్కాగా అర్థం చేసుకోవాలి. అందరికీ అనంతమైన తండ్రి నుండి వారసత్వం లభిస్తుంది. హద్దులోని లౌకిక తండ్రి నుండి కేవలం కొడుకులకే వారసత్వం లభిస్తుంది, కానీ కూతులకు లభించదు. అలాగని ఆత్మ ఎప్పుడూ స్త్రీగానే జన్మిస్తుందని కాదు. ఆత్మ అయిన మీరు ఒకసారి పురుషుని శరీరం, మరొకసారి స్త్రీ శరీరం తీసుకుంటారు అని బాబా తెలియజేస్తారు. ఈ సమయంలో మీరందరూ పురుషులే. ఆత్మలందరికీ ఒక్క తండ్రి నుండే వారసత్వం లభిస్తుంది. అందరూ కొడుకులే, అందరి తండ్రి ఒక్కరే. హే పిల్లలు, ఆత్మలైన మీరందరూ పురుషులే. మీరు నా ఆత్మిక పిల్లలు అని తండ్రి కూడా అంటారు. మళ్ళీ పాత్రను అభినయించేందుకు స్త్రీ పురుషులు ఇరువురు కావాలి. అప్పుడే మనుష్య సృష్టి వృద్ధి జరుగుతుంది. ఈ విషయాల గురించి మీకు తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. మనమంతా సోదరులము అని అంటారు, కానీ అర్థం చేసుకోరు. బాబా, మీ నుండి మేము అనేక సార్లు వారసత్వాన్ని తీసుకున్నాము అని ఇప్పుడు మీరు అంటారు. ఆత్మకు ఇది పక్కా అయిపోయింది. ఓ తండ్రి, దయ చూపించు అని ఆత్మ తండ్రిని తప్పకుండా స్మృతి చేస్తుంది. బాబా, ఇప్పుడు మీరు రండి, మేమందరం మీకు పిల్లలుగా అవుతాం.
దేహ సహితంగా దేహపు సర్వ సంబంధాలను వదిలి ఆత్మలైన మేము మిమ్మల్నే స్మృతి చేస్తాము అని తండ్రిని స్మృతి చేస్తుంది. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రినైన నన్ను స్మృతి చెయ్యండి అని బాబా అర్థం చేయించారు. తండ్రి నుండి మనం వారసత్వాన్ని ఎలా పొందుతాము? ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత మనం ఈ దేవతలుగా ఎలా అవుతాము అన్నది కూడా తెలుసుకోవాలి కదా. స్వర్గ వారసత్వం ఎవరి ద్వారా లభిస్తుంది అన్నది కూడా ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. తండ్రి స్వర్గవాసి కారు. వారు పిల్లలను ఆ విధంగా తయారు చేస్తారు. కానీ వారు స్వయమే నరకంలోకి వస్తారు. మీరు తమో ప్రధానంగా అయినప్పుడు తండ్రిని నరకంలోకే పిలుస్తారు. ఇది తమో ప్రధానమైన ప్రపంచం కదా. సతో ప్రధానమైన ప్రపంచం ఉండేది ఐదు వేల సంవత్సరాల క్రితం వీరి రాజ్యం ఉండేది. ఈ విషయాల గురించి, ఈ చదువు గురించి ఇప్పుడే మీరు తెలుసుకుంటారు. ఇది మనుషుల నుండి దేవతలుగా తయారయ్యేందుకు చెప్పే చదువు. మనుషుల నుండి దేవతలుగా అయ్యేందుకు ఒక్క క్షణం పట్టదు. పిల్లలుగా అవ్వడంతోనే వారసులుగా అవుతారు. ఆత్మలైన మీరందరూ నా పిల్లలే అని బాబా అంటారు. నేను మీకు వారసత్వాన్ని ఇస్తాను. మీరందరూ సోదరులు. మీ నివాస స్థానం మూలవతనము లేక నిర్వాణ దానం. దానిని నిరాకారి లోకము అని కూడా అంటారు. ఆత్మలన్నీ అక్కడ ఉంటాయి. ఈ సూర్య చంద్రులకు కూడా అతీతంగా ఉన్న ఆ స్థానం మీ మధురమైన నిశ్శబ్ద ధామం. కానీ అక్కడ కూర్చుండిపోకూడదు. అలా కూర్చుని ఏం చేస్తారు? అలా ఉన్నట్లయితే అది జడ అవస్థ వంటిదే. ఆత్మ ఎప్పుడైతే పాత్రను అభినయిస్తుందో అప్పుడే చైతన్యంగా పిలువబడుతుంది. చైతన్యంగా ఉంటూ పాత్రను అభినయించకపోతే అది జడంగా అయినట్లే కదా. మీరిక్కడ నిల్చుండిపోయి కాళ్ళు చేతులు కదలకుండా ఉన్నట్లయితే అది జడంగా ఉన్నట్లే కదా. అక్కడ సహజ సిద్ధమైన శాంతి ఉంటుంది. ఆత్మలు జడంగా ఉంటాయి. పాత్రనేమీ అభినయించవు. పాత్రలోనే శోభ ఉంటుంది కదా. శాంతిధామంలో శోభ ఏముంటుంది? ఆత్మలు సుఖ దుఃఖాల అనుభూతి నుండి అతీతంగా ఉంటాయి. ఎటువంటి పాత్రను అభినయించకుండా అక్కడ ఉన్నట్లయితే అందులో లాభమేముంది?
మొట్టమొదట సుఖపు యొక్క పాత్రను అభినయించాలి. ప్రతి ఒక్కరికి మొదటే పాత్ర లభించి ఉంది. మాకు మోక్షం కావాలి అని కొందరంటారు. నీటి బుడగ నీటిలో కలిసిపోయినట్లుగా కలిసిపోతే ఆత్మ అసలు లేనట్లే కదా. ఎటువంటి పాత్రను అభినయించకపోతే జడం అనే అంటారు. చైతన్యమై ఉండి కూడా జడముగా పడి ఉన్నట్లయితే లాభమేముంది? అందరూ పాత్రను అభినయించవలసిందే. ముఖ్యమైనది హీరో హీరోయిన్ల పాత్ర అని అనబడుతుంది. పిల్లలైన మీకు హీరో హీరోయిన్ల పాత్ర అయితే లభిస్తుంది. ఆత్మ ఇక్కడ పాత్రను అభినయిస్తుంది. మొదట సుఖమయమైన రాజ్యమును పరిపాలిస్తుంది. ఆ తర్వాత రావణుడి యొక్క దుఃఖ రాజ్యంలోకి వెళ్తుంది. పిల్లలైన మీరు అందరికీ ఈ సందేశాన్ని ఇవ్వండి. టీచర్గా అయ్యి ఇతరులకు అర్థం చేయించండి అని ఇప్పుడు బాబా అంటారు. ఎవరైతే టీచర్లుగా అవ్వరో వారి పదవి తక్కువగా ఉంటుంది. టీచర్లుగా అవ్వకుండా ఎవరికైనా ఆశీర్వాదం ఎలా లభిస్తుంది? ఎవరికైనా డబ్బు ఇస్తే వారికి సంతోషం కలుగుతుంది కదా. బీకేలు మాపై ఎంతో దయ చూపిస్తున్నారు, దానితో మేము ఎలా ఉన్నవారము ఎలా అయిపోతున్నాము అని లోలోపల భావిస్తారు. నిజానికి ఒక్క తండ్రినే మహిమ చేస్తారు. ఓహో బాబా, మీరు ఈ పిల్లల ద్వారా మా కళ్యాణమును ఎంతగా చేస్తున్నారు అని అంటారు. ఎవరో ఒకరి ద్వారానైతే జరుగుతుంది కదా. తండ్రి చేయువారు మరియు చేయించేవారు. మీ ద్వారా చేయిస్తారు. మీ కళ్యాణం జరుగుతుంది. తద్వారా మీరు ఇతరులకు అంటుకడతారు. ఎవరెవరు ఎంతెంతగా సేవ చేస్తారో అంతగా ఉన్నత పదవిని పొందుతారు. రాజులుగా అవ్వాలనుకుంటే ప్రజల్ని కూడా తయారు చేసుకోవాలి. మళ్ళీ ఎవరైతే మొదటి నెంబర్లోకి వస్తారో వారే రాజులుగా అవుతారు. మాల తయారవుతుంది కదా. మేము మాలలో ఏ నెంబర్ వారిగా అవుతాము అని మిమ్మల్ని మీరు స్వయం ప్రశ్నించుకోవాలి. నవరత్నాలు ముఖ్యమైనవి కదా. మధ్యలో వజ్రతుల్యంగా తయారు చేసేవారు ఉన్నారు. వజ్రాన్ని ఎప్పుడూ మధ్యలో పెడతారు. మాలలో పైన పుష్పం కూడా ఉంది కదా. ఎవరెవరు ముఖ్యమైన మనులుగా అవుతారు, ఎవరు రాజ్యవంశంలోకి వస్తారు అన్నది అంతిమంలో తప్పకుండా తెలుస్తుంది. చివరిలో మీకు తప్పకుండా అన్నీ సాక్షాత్కారం అవుతాయి.
ఏ విధంగా అందరూ శిక్షలు పొందుతారో మీరు చూస్తారు. ప్రారంభంలో దివ్య దృష్టి ద్వారా మీరు సూక్ష్మవతనంలో చూసేవారు. ఇది కూడా గుప్తమే. ఆత్మ ఎక్కడ శిక్షలను పొందుతుంది అన్నది కూడా డ్రామాలోని పాత్రయే. గర్భ జైల్లో శిక్షలు లభిస్తాయి. జైల్లో ధర్మరాజును చూస్తారు. మమ్మల్ని బయటికి తీయండి అని ప్రాధేయపడతారు. రోగాలు మొదలైనవి రావడం కూడా కర్మ లెక్కాచారాలే కదా. ఇవన్నీ అర్థం చేసుకోవాల్సిన విషయాలు. తండ్రి తప్పకుండా యథార్థమైనవే వినిపిస్తారు కదా. ఇప్పుడు మీరు సత్యవంతులుగా అవుతారు. ఎవరైతే తండ్రి నుండి చాలా శక్తిని తీసుకుంటారో వారే సత్యమైన వారు అని అనబడతారు. మీరు విశ్వానికి అధిపతులుగా ఉండేవారు కదా. అందులో ఎంతటి శక్తి ఉంది. గొడవలు మొదలైనవి ఉండవు. శక్తి తక్కువగా ఉంటే ఎన్ని గొడవలు జరుగుతాయి. పిల్లలైన మీకు అర్ధ కల్పం కొరకు శక్తి లభిస్తుంది. అది కూడా నెంబర్ వారీగా పురుషార్థం అనుసారంగా ఒకే విధమైన శక్తిని పొందలేరు. అలాగే ఒకే రకమైన పదవిని కూడా పొందలేరు. ఇది కూడా మొదటే రచింపబడి ఉంది. డ్రామాలో అనాదిగా రచింపబడి ఉంది. కొందరు చివరిలో వస్తారు, ఒకటి రెండు జన్మలను తీసుకుంటారు, మళ్ళీ శరీరాన్ని వదిలివేస్తారు. దోమలు రాత్రి పుడతాయి, మళ్ళీ ఉదయం చూస్తే చచ్చిపోయి ఉంటాయి. అవి లెక్కలేనన్ని ఉంటాయి. కనీసం మనుషులకు లెక్కైనా ఉంటుంది. మొట్టమొదట ఏ ఆత్మలైతే వస్తారో వారి ఆయువు ఎక్కువగా ఉంటుంది. పిల్లలైన మీకు మేము చాలా పెద్ద ఆయువు కలవారిగా అవుతాము అన్న సంతోషం ఉండాలి. మీరు ఏ విధంగా పూర్తి పాత్రను అభినయిస్తారో బాబా మీకే అర్థం చేయిస్తారు. చదువు అనుసారంగా పాత్రను అభినయించేందుకు పైనుండి వస్తారు. మీ ఈ చదువు కొత్త ప్రపంచం కొరకు. నేను మిమ్మల్ని అనేక సార్లు చదివిస్తాను. ఈ చదువు అవినాశిగా అయిపోతుంది. అర్ధకల్పం మీరు ప్రాలబ్ధాన్ని పొందుతారు. ఆ వినాశీ చదువు ద్వారా సుఖం కూడా అల్పకాలం కొరకే లభిస్తుంది. ఇప్పుడు ఎవరైనా బ్యారిస్టర్గా అయితే మళ్ళీ కల్పం తర్వాత కూడా బ్యారిస్టర్గానే అవుతారు. ఇది కూడా మీకు తెలుసు. అందరికీ ఏ పాత్ర అయితే ఉందో అదే పాత్రను కల్ప కల్పం అభినయిస్తూ ఉంటారు. దేవతలైన శూద్రులైన ప్రతి ఒక్కరి పాత్ర కల్ప కల్పం అభినయించినట్లుగా అదే విధంగా అభినయింపబడుతుంది.
అందులో ఎటువంటి తేడా ఉండజాలదు. ప్రతి ఒక్కరూ తమ యొక్క పాత్రను అభినయిస్తూ ఉంటారు. ఇదంతా రచింపబడి ఉన్న ఆట. పురుషార్థం గొప్పదా లేక ప్రాలబ్ధం గొప్పదా అని అడుగుతారు. పురుషార్థం లేకుండా ప్రాలబ్ధం లభించదు. పురుషార్థం ద్వారా డ్రామా అనుసారంగా ప్రాలబ్ధం లభిస్తుంది. కావున మొత్తం భారమంతా డ్రామా పైకి వచ్చేస్తుంది. పురుషార్థాన్ని కొందరు చేస్తారు, కొందరు చెయ్యరు. వస్తారు కూడా, కానీ పురుషార్థం చెయ్యకపోతే ప్రాలబ్ధం లభించదు. మొత్తం ప్రపంచంలో ఏ కర్మలైతే కొనసాగుతాయో అదంతా రచింపబడి ఉన్న డ్రామా. ఆత్మలో మొదటే ఆది నుండి అంతిమం వరకు పాత్ర అంతా రచింపబడి ఉంది. ఏ విధంగా ఆత్మలో ఎనభై నాలుగు జన్మల పాత్ర ఉందో, తద్వారా అది ఏ విధంగా వజ్రంగా అవుతుందో అలాగే గవ్వగాను అవుతుందో ఈ విషయాలన్నీ ఇప్పుడు మీరు వింటారు. స్కూల్లో ఎవరైనా ఫెయిల్ అయినట్లయితే వారిని బుద్ధిహీనులు అని అంటారు. కొందరికి ధారణ జరగదు. దీనిని వెరైటీ వృక్షము, వెరైటీ రూపురేఖలు అని అంటారు. ఈ వెరైటీ వృక్ష జ్ఞానాన్ని తండ్రియే అర్థం చేయిస్తారు. కల్పవృక్షం గురించి కూడా అర్థం చేయిస్తారు. వటవృక్ష ఉదాహరణ కూడా దీనికి వర్తించింది. దాని శాఖలు ఎంతగానో విస్తరిస్తాయి. మా ఆత్మ అవినాశి, శరీరం వినాశనం అయిపోతుంది అని పిల్లలు భావిస్తారు. ఆత్మయే ధారణ చేస్తుంది. ఆత్మయే ఎనభై నాలుగు జన్మలను తీసుకుంటుంది. శరీరాలైతే మారిపోతూ ఉంటాయి, ఆత్మ అయితే అదే. ఆత్మయే భిన్న భిన్న శరీరాలను తీసుకొని పాత్రను అభినయిస్తుంది. ఇదైతే కొత్త విషయం కదా. పిల్లలైన మీకు కూడా ఇప్పుడు ఈ జ్ఞానం లభించింది. కల్ప పూర్వం కూడా ఇలా అర్థం చేసుకున్నారు. తండ్రి భారతదేశంలోకే వస్తారు. మీరు అందరికీ సందేశాన్ని ఇస్తూ ఉంటారు. సందేశం లభించిన వారు ఇంకెవ్వరూ ఉండరు. సందేశం వినడం అందరి హక్కు. మళ్ళీ తండ్రి నుండి వారసత్వాన్ని కూడా తీసుకుంటారు. ఎంతో కొంత వింటారు కదా. ఎంతైనా మీరు తండ్రి పిల్లలు కదా. నేను ఆత్మలైన మీ తండ్రిని అని బాబా అర్థం చేయిస్తారు. నా ద్వారా ఈ రచన యొక్క ఆది మధ్య అంతములను తెలుసుకోవటం ద్వారా మీరు ఈ పదవిని పొందుతారు. మిగిలిన వారంతా ముక్తిలోకి వెళ్ళిపోతారు. తండ్రి అయితే అందరికీ సద్గతినిస్తారు.
ఓహో తండ్రి నీ లీల అని గాయనం కూడా చేస్తారు. అది ఏ లీల, ఎటువంటి లీల? అది ఈ పాత ప్రపంచాన్ని మార్చే లీల. దాని గురించి కూడా తెలియాలి కదా. మనుష్యులే తెలుసుకుంటారు కదా. తండ్రి వచ్చి పిల్లలైన మీకే ఈ విషయాలన్నీ అర్థం చేయిస్తారు. బాబా జ్ఞానసాగరుడు మిమ్మల్ని కూడా జ్ఞానసాగరులుగా తయారు చేస్తారు. మీరు నెంబర్ వారీగా అలా తయారవుతారు. స్కాలర్షిప్ను తీసుకునేవారు నాలెడ్జ్ఫుల్గా పిలువబడతారు కదా. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. బాబా ధారణ కొరకు ముఖ్య సారం చెబుతున్నారు. ఒకటి, సదా ఆత్మలమైన మనము పురుషులము మన తండ్రి నుండి పూర్తి వారసత్వాన్ని తీసుకోవాలి అన్న స్మృతిలోనే ఉండాలి. మనుషుల నుండి దేవతలుగా అయ్యే చదువును చదవాలి, చదివించాలి. రెండు, మొత్తం ప్రపంచంలో ఏ పాత్ర అయితే జరుగుతుందో అదంతా రచింపబడి ఉన్న డ్రామాయే. ఇందులో పురుషార్థం మరియు ప్రాలబ్ధం రెండూ రచింపబడి ఉన్నాయి. పురుషార్థం లేకుండా ప్రాలబ్ధం లభించజాలదు. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. బాప్దాదా ఈరోజు వరదానం ఇస్తున్నారు. ఆత్మిక సేవాదారి భవ. ఏ సేవనైనా సత్యమైన మనస్సుతో మరియు లగనంతో చేసే సత్యమైన ఆత్మిక సేవాదారి భవ. బాబా విస్తారం చెప్తున్నారు. ఏ సేవ అయినా కానీ దానిని సత్యమైన మనస్సుతో లగ్నంతో చేసినట్లయితే అందుకు వంద మార్కులు లభిస్తాయి. సేవలో చిరాకులు ఉండకూడదు. ఏదో పనైపోతుందిలే అన్నట్లుగా సేవ చేయకూడదు. చెడిపోయిన వారిని బాగు చేయటమే మీ సేవ. అందరికీ సుఖాన్ని ఇవ్వటం, ఆత్మలను యోగ్యులుగా మరియు యోగులుగా తయారు చేయటం, అపకారులకు కూడా ఉపకారం చేయటం, అవసరమైన సమయంలో ప్రతి ఒక్కరికి తోడును మరియు సహయోగాన్ని ఇవ్వటం. ఇటువంటి సేవను చేసేవారే సత్యమైన ఆత్మిక సేవాదారులు. బాబా స్లోగన్ ఇస్తున్నారు. పవిత్రతయే బ్రాహ్మణ జీవితానికి నవీనత. ఇదే జ్ఞానమునకు పునాది. ఓం శాంతి.